Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథునాన్ని తీసుకుని దేవా అయితే ఇంటికి వస్తాడు. ఇంట్లో అందరూ కూడా దేవా చేసిన పనికి ఆశ్చర్యపోతారు. అట్లాగే శారద అయితే, రే దేవా ఏమైందిరా నీకు, మళ్ళీ ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే దానికి దేవా, అమ్మా కాసేపు సైలెంట్గా ఉండు, ఏయ్ ముందు ఆ ఫైల్ ఎక్కడ పెట్టావు అని అడగడంతో ఆ మాటలకి మిథున అయితే, ఆగండి, ఎందుకు కంగారు పెడుతున్నారు, ఎక్కడ ఉందో గుర్తు రావద్దా ఏంటి అని చెప్పి మిథున అయితే ఇక లోపలికి వెళ్ళి తాయితీగా ఇల్లంతా చూస్తుంది. ఏయ్ మెంటల్, నాకు ఓ డాక్యుమెంట్స్ అర్జెంట్ అని చెప్తే నువ్వు ఇల్లంతా ఆలోచిస్తున్న ఇల్లంతా చూస్తూ ఆలోచిస్తున్నావేంటి, ముందు వాటిని తీసి ఇస్తావా లేదా అని అడగడంతో అది చూస్తూ మిథున అయితే, ఏంటయ్యా స్వామి వెతుకుతాను కదా, ఆగు, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి ఇక పూజా మందిరం దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఒసే మెంటల్, నాకు ఆ ఫైల్ అవసరమంటే నువ్వు తీరికగా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నావా? చూడు, నువ్వు ఆ దేవుణ్ణి దండం పెట్టుకుంటే ఫైల్ రాదే, ముందు అది ఎక్కడ ఉందో నాకు ఇవ్వు, ఇప్పటికే పురుషోత్తమన్న ఫోన్ మీద ఫోను చేస్తూనే ఉన్నాడు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక మిథున దేవుడి పటాల వెనక నుంచి ఫైల్ని తీసి ఇక దేవా చేతికి ఇస్తుంది. దేవా అయితే ఓ ఫైల్ చూసి, దీన్ని ఇక్కడ పెట్టావా అని చెప్పి కోపంగా మిథున వైపు చూస్తూ, చెప్తా చెప్తా మళ్ళీ వచ్చి నీ పని చెప్తా అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక దేవా అయితే వెళ్ళిపోతాడు. కొంతసేపటికి అక్కడికి భాను వస్తుంది. భానుమతి మిథునని చూసి, ఏయ్ నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంటే, నీకింకా అర్థం కాలేదా, నేను దేవ భార్యని ఆయన అత్తవారింటికి వచ్చిందాన్ని పట్టుకుని ఎందుకు వచ్చానని అడుగుతున్నావేంటి, అసలు నీకు బుద్ధుందా అని అంటుంటే, ఏయ్ అలా కాదు, నువ్వు ఇక్కడ ఉండనని వెళ్ళిపోయావు కదా, మరి మళ్ళీ సిగ్గు లేకుండా ఏం మొహం పెట్టుకుని వచ్చావు అని అంటుంటే, ఏయ్ పిచ్చి పిచ్చి వాగుడు వాగేవంటే పళ్ళు రాలుతాయి, ఇదిగో ఈ తాళి చూసావా, ఇది మా ఆయన నా మీద ప్రేమతో కట్టాడు అని ఇప్పుడే తెలిసింది. ఎందుకంటే నేను నిజంగానే పూర్తిగా నా పుట్టింట్లోనే ఉండిపోదామని వెళ్ళాను, కానీ ఆయన నేను లేకుండా ఉండలేనని నువ్వు కావాలి అని చెప్పి నన్ను బ్రతిమలాడి మరి ఇక్కడికి తీసుకొచ్చాడు, నేనేమి నా అంతటి నేను నడుచుకుంటూ రాలేదు అని అంటుంటే ఇక భాను అయితే, సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వేగా చెప్పావు తనింకా రాదని చెప్పి, కానీ చూసావా తను ఎట్లా మాట్లాడుతుందో అని చెప్పి ఇక సూర్యకాంతంది చెప్తుంటే సూర్యకాంతం, ఇదిగో అమ్మాయి నువ్వు వెళ్ళిపోయావు కదా, అసలు మళ్ళీ ఎందుకు వచ్చావు, అయినా నీకిక్కడ ఏం పని చెప్పు అని చెప్పి ఇంకా సూర్యకాంతం అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. భాను అయితే ఏయ్ మర్యాదగా ఆ తాళి తీసేసి ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ఇక భాను తాళి పట్టుకుంటుంటే, ఏయ్ నిన్ను ఇంటికి రానివ్వడమే ఎక్కువ, పైగా నువ్వు నా భర్త నా మెడలో కట్టిన తాళిని ముట్టుకుంటావా, నిన్ను నిన్ను అని చెప్పి మిథున అయితే ఇక లాగి భానుని ఒక్కటి పీకుతుంది. చూడు, ఇది నా ఇల్లు, నా అత్తగారిల్లు, ఇంకొకసారి ఈ ఇంట్లో అడుగు పెట్టావంటే చంపేస్తాను. ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టాలి అంటే నేను నేను ఒప్పుకుంటేనే పెట్టాలి, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి నిర్దాక్షిణ్యంగా భానుని బయటకు గెంటేస్తుంది. ఇంకా భానుని బయటకు గెంటేసి లోపలికి వస్తున్న మిథునని చూసిన శారద, ఏంటమ్మా ఇదంతా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నిన్ను మీ పుట్టి మీ అమ్మ దగ్గరికి, అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళిపోమ్మన్నాను, అలాగే వాళ్ళతో సంతోషంగా ఉండమని చెప్పాను. కానీ నువ్విలా డాక్యుమెంట్స్ని అర్థం పె అడ్డం పెట్టుకుని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టడం ఏమాత్రం కూడా బాగాలేదని చెప్పి శారద అయితే ఇంకా మిథునకి చీవాట్లు పెడుతుంది. మిథున శారద అన్న మాటలకి సమాధానం చెప్పుకోలేక కంట తడి పెట్టుకుంటుంది. ఇంకా ప్రమోదిని, అత్తయ్య ఊరుకోండి అత్తయ్య, తను బాధపడుతుంది అత్తయ్య అని అంటూ ఇక శారదని ఆపడంతో సూర్యకాంతం, ఏంటక్క నువ్వు అసలు ప్రతిసారి కూడా తనని వెనకేసుకొస్తావు, అసలు తినే ఈ అమ్మాయిని ఏమన్నా మన దేవా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా? అసలు దేవా ఇది పెళ్ళే అను పెళ్ళే కాదనుకుంటున్నాడు. అట్లాంటిది ఈ పెళ్లి గురించి అలాగే ఈ అమ్మాయి గురించి ఇంకా నువ్వు ఆలోచిస్తున్నావా అని అంటుంటే, చూడు కాంతం నువ్వు కంగారు పడకు, ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక సూర్యకాంతాన్ని లోపలికి పంపిస్తుంది. తర్వాత ప్రమోదిని కూడా లోపలికి వెళ్ళడంతో లోపల ఉన్న ఆనంద్, ఏంటి ఆ అమ్మాయి గోడ కొట్టిన బంతిలాగా మళ్ళీ వెనక్కొచ్చినట్టుంది అని అంటుంటే, అవునండి అసలు ఆ అమ్మాయిని చూస్తుంటే నాకేం అర్థం కావట్లేదు, అసలు తనని చూస్తుంటే ఇక ఎన్నటికీ ఇక్కడి నుంచి వెళ్ళదనిపిస్తుంది. పైగా ఎంతో కోపంగా ఉండే మన దేవా కూడా ఆ అమ్మాయి దగ్గర తగ్గే ఉంటున్నాడు. పైగా ఆ అమ్మాయిని దేవానే దగ్గరుండి ఇంటికి తీసుకురావడమేంటి? ఇదంతా చూస్తుంటే త్వరలోనే ఈ అమ్మాయి మన దేవాని కూడా మార్చేస్తుందనిపిస్తుంది అని అంటుంటే దానికి ఆనంద్, చూడు ఇప్పుడు ఆ అమ్మాయిని దేవా తీసుకొచ్చాడు అంటే కేవలం ఆ అమ్మాయి డాక్యుమెంట్స్ని అడ్డం పెట్టుకుని దేవాని బ్లాక్మెయిల్ చేసి ఈ ఇంటికి వచ్చింది. దేవా అంత త్వరగా ఎందుకు వదిలేస్తాడు? అయినా నువ్వు ఆలోచించేది తప్పు, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి ఇక ఆనంద్ కూడా ప్రమోదినితో చెప్తాడు. ప్రమోదిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున అయితే ఇంట్లో ఉన్న పనులన్నీ చేస్తూ ఇక ఒక దగ్గర కూర్చుని గిన్నెలు కడుగుతూ ఉంటుంది. ఇంతలో మిథున దగ్గరకైతే ఇంకా సూర్యకాంతం వచ్చి, ఏయ్ ఏంటి ఇంటికి వెళ్ళిపోకుండా ఇక్కడే సెటిల్ అయిపోవడానికి కావాలని ఇంట్లో పనులన్నీ చేస్తున్నావు కదూ అని అంటుంటే దానికి మిథున, చూడు నువ్వు అంతగా చెయ్యాలి అనుకుంటే చెప్పచ్చు కదా, ఆ మాత్రానికి నన్నెందుకు బెదిరించడం ఏంటి, ఇప్పుడు ఈ గిన్నెలు కడుగుతావు అంతే కదా అని అంటూ ఉంటే, అమ్మో ఇదేంటి నాకు పనులు చెప్పి నాతో చేయించాలని చూస్తుంది అని చెప్పి ఇక సూర్యకాంతం అనుకుంటూ, చూడు నువ్వెలాంటి వాళ్ళతో పెట్టుకుంటున్నావో నీకు అస్సలు అర్థం కావట్లేదు. పురుషోత్తం అన్నంటే మాటలు కాదు, ఊర్లో జనాలందరూ పురుషోత్తం అన్న దగ్గర భయపడతారు. కానీ నువ్వు పురుషోత్తం అన్నకి ఇవ్వాల్సిన ఫైల్ని అడ్డం పెట్టుకుని దేవాని బెదిరించి ఈ ఇంటికొచ్చావు, కానీ దేవా నిన్ను చూస్తూ అస్సలు వదిలేడు అని చెప్పి అక్కడి నుంచి సూర్యకాంతం అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే పురుషోత్తం అయితే దేవాకి కాల్ చేసి, దేవా ఎక్కడ ఉన్నావు అని అంటుంటే, అన్నా ఇదిగో అన్నా పక్కనే ఉన్నాను, ఇదిగో ఇంకొక రెండు నిమిషాల్లో నేను మన రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాను అని అంటుంటే, ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు, గంట నుంచి వాళ్ళు నన్ను ఫోన్ మీద ఫోన్ చేసి చావ కొడుతున్నారు, నువ్వింకా వెళ్ళలేదంటే ఇంకా సేపట్లో ఆ రిజిస్టర్ ఆఫీస్ కూడా క్లోజ్ అయిపోతుంది అని అంటుంటే, అయ్యో అన్న ఇదిగో వచ్చేసాను, వెళ్ళిపోయాను, ఇదిగో నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేసాను, సార్కి ఫైల్ కూడా ఇచ్చేస్తున్నాను, సారీ అన్న దారిలో బాగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అందుకే కాస్త లేట్ అయింది అని చెప్పి ఇంకా దేవా అయితే ఇంకా పురుషోత్తానికి చెప్పి ఫైల్ని అక్కడ ఇచ్చేసి బయటకైతే వస్తాడు. ఇక ఇంతలో దేవాతో పాటు తిరిగే ఒక వ్యక్తి అక్కడికి వస్తాడు. ఏంటి దేవా నువ్వు పురుషోత్తమన్న చెప్పిన పని ఏదైనా సరే ఇట్టే చేసేస్తావు, కానీ నువ్వు ఈ విషయంలో ఎందుకింత లేట్ చేసావు అని అంటూ ఉంటే ఆ మాటలకి దేవా, ఇదంతా నేను కాదు బాబాయ్, అదిగో వచ్చిందిగా మా ఇంటికి ఆ జడ్జి గారమ్మాయి మహారాణి మోడర్న్ సావిత్రి, ఆవిడ ఆవిడ వల్లే ఇదంతా జరిగింది. తను ఫైల్ దాచిపెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేసింది, ఇంటికి తీసుకొస్తేనే ఫైల్ ఇస్తానని బెదిరించింది, అందుకే తప్పని పరిస్థితుల్లో తనని ఇంటికి తీసుకొచ్చాను, నన్నింతలా టార్చర్ చేసి నరకం పెట్టినా దాన్ని వదిలిపెట్టను అని చెప్పి ఇక దేవా అయితే చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తాడు. ఏయ్ ఎక్కడున్నావే, రావే రా బయటకి అని చెప్పి ఇక దేవా అయితే గట్టి గట్టిగా మిథున మీద అరుస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే ఏంటి స్వామి ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు అని అంటుంటే, ఏయ్ ఇందాక ఫైల్ కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టావు, ఇక ఇక్కడ నీకేం పని, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అంటుంటే, చూడు నేను ఇక్కడే ఉంటాను, ఎందుకంటే నేను నీ భార్యని కాబట్టి అని చెప్పి తన మెడలో ఉన్న తాళిని చూపిస్తాడు చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ తాళిని చూసిన దేవ, చంపుతున్నావే, మాట్లాడితే ఆ తాళిని చూపించి నన్ను చంపేస్తున్నావు, చూడు అవసరమైతే కోర్టుకెళ్ళైనా నీకు విడాకులిచ్చి వదిలించుకుంటాను, ముందు ఇక్కడి నుంచి వెళ్ళని చెప్పి దేవ అయితే ఇక ఆ అమ్మాయిని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఎంతలో సత్యమూర్తి, రేయ్ ఆడపిల్లని ఇంట్లో కొట్టకూడదు తిట్టకూడదని ఆ మాత్రం నీకు బుద్ధి లేదా అని అంటుంటే, నాన్న నేనేమి ఈవిడ గారిని కొట్టట్లేదు, ఈవిడ గారు మోసం చేసి చీటింగ్ చేసి ఈ ఇంట్లో అడుగుపెట్టింది, ఇట్లాంటి మనిషిని ఈ ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, అందుకే అందుకే ఈవిని బయటకి పంపించేస్తున్నాను అని చెప్పి ఇక దేవా అయితే మిథున చెయ్యి పట్టుకుని బలవంతంగా బయటికి తీసుకురాబోతుంటే ఇంతలో ఊర్లో జనాలందరూ కూడా ఒక్కసారిగా పొలోమంటూ ఇక దేవా ఇంటికైతే వస్తారు. అందులో ఒక వ్యక్తి దేవా దేవా అని గట్టి గట్టిగా అరవడంతో, రేయ్ చూడు ఎవడో వచ్చాడు, వాణ్ణి లోపలికి పిలిచావంటే ఊరుకునేదే లేదు, ఏదైనా ఉంటే బయటే తేల్చుకునిరా అని చెప్పి ఇక దేవానైతే బయటికి పంపిస్తాడు సత్యమూర్తి. అలాగే సత్యమూర్తి కుటుంబం మొత్తం కూడా బయటికి వెళ్తూ ఉంటారు. ఇక అతనైతే ఊరు జనాలందరూ నీకోసం వస్తున్నారు అని అంటుంటే దేవా అయితే ఇదేంటి నేనేం చెయ్యలేదు కదా, ఇలా అందరూ ఒకేసారి కట్ట కట్టుకొని ఈ నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఇప్పుడు కనుక మా బాబు చూస్తే వీళ్ళందరూ నన్ను ఏదో చెయ్యాలని వస్తున్నారని అనుకుంటాడు, లేదు లేదు నేనే వీళ్ళకి ఏదో చేశానని వీళ్ళందరూ మా ఇంటి మీదకి దండయాత్రకు వస్తున్నారని ఇక నన్ను పూర్తిగా దూరం పెట్టేస్తాడని దేవా అయితే తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో ఒక అతను వచ్చి, దేవా ఇన్ని రోజులు నీ గురించి తెలియక నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నువ్వు ఇంత మంచివాడవని ఎప్పుడు అనుకోలేదు అని చెప్పి ఇక ఊర్లో అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దేవా గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక దేవాకైతే ఏమీ అర్థం కాదు. ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరందరూ, నేనేంటి ఏదేదో చేశానేంటి, అసలు నేనేం చేశాను, మీరేం తెలుసుకున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక ఊర్లో అందరూ కూడా దేవా ఎన్ని రోజులు మేం ఉంటున్నా ఇంట్లో సరైన సౌకర్యం లేదు, కనీసం తాగడానికి నీళ్ళేవు, ఉన్ కూర్చుని తినడానికి ఇంట్లో ఎట్లాంటి సౌకర్యం లేదు అని ఒకరు, ఇంకొక ఆవిడైతే నేను స్నానం చేస్తున్న నీళ్లు, అలాగే గిన్నెలు కడుగుతున్న నీళ్లు అన్నీ కూడా ఇంటి చుట్టూ చుట్టూనే నిల్వ ఉండి ఆ నీళ్ళ ఆ నీళ్ళల్లో ఉన్న దోమలు అలాగే ఈగలు వాటి వల్ల మాకు వస్తున్న రోగాలు రోగాలతో ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఈరోజు నీ వల్లే నీ వల్లే ఈ ఇబ్బందుల నుంచి బయటపడుతున్నాం అని అంటుంటే ఇంకొకరు, దేవా వయసులో ఉన్న ఆడపిల్ల కనీసం స్నానం చేసుకోవడానికి ఒక బాత్రూమ్ కూడా లేదు అని అంటుంటే ఇంకొక పెద్ద ఆయన తాగటానికి మంచినీళ్ళు లేక నీళ్ళ కోసం ఎంతో దూరం వెళ్తున్నాం అని ఇంకొకరు, అలాగే ఇంకొకరైతే ఇదంతా మాకు చెయ్యాలి అని ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడిగితే ప్రభుత్వం మాది పోరంబోకు స్థలాలని, పైగా మావన్నీ బీఫామ్స్ అని, వాటికి పట్టాలు లేవని, పట్టాలున్న వాటికి ఇవన్నీ కూడా చేస్తామని చెప్పారు. ఈరోజు నీ వల్లే మా ఇంటికి రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇక మా ఇంట్లో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు, ఇదంతా నీ వల్లే జరిగింది దేవా అని చెప్పి ఇక అందరూ కూడా దేవాని పొగడేస్తూ ఉంటారు. అలాగే దేవా కోసం తీసుకొచ్చిన దండని దేవా మెడలో వేసి సన్మానం చేస్తుంటారు. ఇదంతా చూస్తున్న ప్రమోదిని అయితే పక్కనే ఉన్న ఒక ఆడావిడ దగ్గరికి వెళ్ళి, చూడండి మీరు ఇదంతా మా దేవానే చేశాడనుకుంటున్నారు, కానీ ఆఖరి నిమిషంలో డాక్యుమెంట్స్ మిస్ అయ్యాయి. సమయానికి ఆ డాక్యుమెంట్స్ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళాయంటే దానికి కారణం అదిగో ఆ అమ్మాయి, పేరు మిథున, మా దేవ భార్య. తను లేకపోతే సమయానికి ఈరోజు మేవి రిజిస్టర్ ఆఫీసర్లో రిజిస్టర్ అయ్యేవి కావదు అని చెప్పడంతో ఆ మాటలు విన్న ఆ అమ్మాయి, చూడండి సమయానికి రిజిస్టర్ ఆఫీస్కి మన కాగితాలు చేరాయి అంటే అవి దేవా ఒక్కడి వల్లే కాదు, దేవా భార్య మిథున వల్ల కూడా అయ్యాయని. ఇట్లాంటి మంచి వాళ్ళని మనం ఇట్లా ఇట్లా నార్మల్గా మన అభిప్రాయాన్ని చెప్పడం కాదు, వాళ్ళని దండలతో సన్మానం చేయాలి. చూడండి ఆ అమ్మాయికి కూడా పూలదండ వేయండి అని అంటుంటే అయ్యయ్యో ఒక్క దండే తీసుకొచ్చని అని చెప్పి మరొక వ్యక్తి చెప్తూ ఉంటే ఏమైంది, వాళ్ళిద్దరూ భార్యాభర్తలే, ఇద్దరికి కలిపి పూలదండని వేయండి అని చెప్పి ఇంకా పూలదండని మీనాకి, మిథునకి, అలాగే ఇంకా దేవాకి కలిపి వేసి ఇద్దరినీ కూడా సన్మానిస్తూ ఉంటారు. అది చూసిన కుటుంబం అంతా కూడా చాలా సంతోషిస్తుంది. అలాగే మిథున కూడా చాలా ఆనందపడుతుంది. ఇక అదే టైంలో మిథున ఇంట్లో పనిచేసే ఒక అమ్మాయి అట్నుంచి వెళ్తూ అక్కడ ఆగుతుంది. అక్కడ జరిగిందంతా చూసి ఇంకా లలితకి కాల్ చేస్తుంది. లలిత, ఏంటి నువ్వింకా రాకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఆవిడ, అమ్మగారు నేను కూరగాయలు తీసుకుని ఇంటికే బయలుదేరుతున్నాను, కానీ దారిలో మన మిథునమ్మ గారికి అలాగే మిథునమ్మ పెళ్లి చేసుకున్న అబ్బాయికి అందరూ పూలదండని వేసి సన్మానం చేస్తున్నారు. పైగా వాళ్ళేదో గొప్ప పని చేశారని అందరూ కూడా గొప్పగా మెచ్చుకుంటున్నారు అని చెప్పడంతో ఆ మాటలకి లలిత, ఏంటి అందరూ మిథునకి అట్లాగే అతనికి పూలదండ వేసి సన్మానం చేస్తున్నారా అని చెప్పి ఇంకా లలిత షాక్ అయిపోతుంది. అక్కడ ఉన్న త్రిపుర, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? ఆ రౌడీ వెధవకి అట్లాగే మన మిథునకి కలిపి పూలదండ వేసి సన్మానం చేస్తున్నారా? ఖచ్చితంగా ఆ రౌడీ వెధవ ఏదో కూలి పని చేసుంటాడు. దానివల్ల ఆ ఊరు జనమంతా ఆ రౌడీ వెధవ దగ్గర భయపడి మిథునకి అలాగే మన దే అతనికి సన్మానం చేస్తున్నారు. ఇదంతా చూసి మిథున అతని మీద మరింత అభిమానాన్ని పెంచుకోవడానికి కావాలని అతను ఇట్లాంటి పనులు చేస్తున్నాడు. చూడండి అత్తయ్య, ఇంకా ఇంకా మనం ఇట్లా సైలెంట్గా ఉంటే ఇక మిథునని పూర్తిగా మనం వదులుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి త్రిపుర అయితే ఇక లలితతో చెప్తుంది. ఇంతలో ఇదంతా విన్న హరివర్ధన్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడ చూస్తే దేవ ఇంకా మిథున లోపలికైతే వస్తారు. ఇక మిథునని చూసిన కుటుంబం మొత్తం, మిథున ఈరోజు నువ్వు చాలా మంచి పని చేసావు. సమయానికి దేవాకి నువ్వు ఫైల్ ఇవ్వకపోతే నిజంగానే వాళ్ళందరూ చాలా బా బాధపడేవారు. ఆ వాళ్ళ ఇల్లు కూడా రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు అని అంటూ ఉంటే దానికి దేవా ఇక పొగడతలు ఆపుతారా? ఇంకా చాలు బయలుదేరు, ఇంతవరకు నువ్వు చేసిన రచ్చ చాలు, ముందు బయలుదేరని చెప్పి మిథునని తీసుకుని ఇక బయటికి వెళ్ళబోతుంటే హరివర్ధన్ ఇంటి ముందు నిలబడతాడు. రండి, నేనే మీ ఇంటికి రావాలి అనుకుంటున్నాను. ఇంతవరకు మీ అమ్మాయి చేసిన రచ్చ చాలు, ఇక మీ అమ్మాయిని తీసుకెళ్ళండి అని చెప్పి ఇంకా దేవా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి హరివర్ధన్ అయితే, రేయ్ నాటకాలాడకు, నువ్వు నీ తెలివితేటల్ని ఎక్కడైనా చూపించుకో, నా దగ్గర కాదు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవా మీద అరుస్తుంటే, ఏంటండి మీరు మీ అమ్మాయిలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? అసలు మీ అమ్మాయి వల్ల ఇప్పటికే నాకు వస్తున్న తలనొప్పి చాలు, మళ్ళీ మీరు నాకు ఇంకా కోపాన్ని తెప్పించకండి, ముందు మీ అమ్మాయిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్తారా లేదా అని చెప్పి ఇక దేవ అయితే హరివర్ధన్ మీద అరుస్తూ ఉంటే హరివర్ధన్ దేవ చేస్తున్న పని అస్సలు ఇష్టం లేక తనకి సమాధానం చెప్పడం కూడా తనకి ఏమాత్రం కూడా ఇష్టం లేక మిథున, వీడి కోసం ఇంకా ఇంకా ఇక్కడ ఎందుకుంటున్నావో నాకేమాత్రం అర్థం కావట్లేదు. చూడు, వాడే చెప్తున్నాడు నిన్నిక్కడి నుంచి వెళ్ళి పొమ్మని, ఇంకా నువ్వు ఇక్కడ ఎందుకుంటున్నావు అని చెప్పి ఇక దేవా అయితే సారీ హరివర్ధన్ అయితే మిథునని రమ్మని పిలుస్తాడు. మిథున, నాన్న ఇది నా అత్తగారిల్లు, నాకిప్పుడు పెళ్ళయింది, నేను ఇక్కడే ఉండాలని మీకు తెలీదా? మీరు అమ్మని వాళ్ళ పుట్టింట్లో విడిచిపెట్టారా? అలాగే వదిల్ని కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించారా? మరి నేనెందుకు ఇంటికి రావాలని చెప్పి మిథున అయితే హరివర్ధన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. అయ్యో, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఏం మాట్లాడుతున్నాను అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక దేవ విషయంలో ఒక కఠినమైన నిర్ణయమే తీసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.